మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తెలంగాణలో పవన్ కల్యాణ్ ఓజీ సినిమా టికెట్ల పెంపునకు హైకోర్టు మరోసారి అనుమతి నిరాకరించింది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను ధర్మాసనం సమర్థించింది. దీంతో రాష్ట్రంలో ఓజీ టికెట్ల ధరలు పెంచడానికి వీల్లేదని స్పష్టం చేసింది. తెలంగాణలో హైకోర్టులో పవన్ కల్యాణ్ ఓజీ చిత్రాకి మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్రంలో టికెట్ల పెంపుకు అంగీకరించేది లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ నెల 24న ఓజీ మూవీ టికెట్ ధరల పెంపు మెమోని హైకోర్టు సింగిల్ జడ్జి suspend చేసిన సంగతి తెలిసిందే. దీనిపై ఈ రోజు హైకోర్టులో వాదనలు జరిగాయి. ఓజీ యూనిట్ తరఫున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. రివ్యూ పిటిషన్పై ఇరువర్గాల వాదనలు విన్న కోర్టు టికెట్ ధరలు పెంచడానికి వీల్లేదని స్పష్టం చేసింది. ఇటీవల హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలు కొనసాగుతాయని తెలిపింది. తదుపరి విచారణను అక్టోబరు 9వ తేదీకి వాయిదా వేసింది. టికెట్ ధరలు ఎందుకు పెంచాలనుకుంటున్నారో తెలియజేస్తూ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా ఆదేశించింది. కాగా, తెలంగాణలో ఓజీ సినిమా టికెట్ల పెంపుకు అనుమతి ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నెల 24న రాత్రి వేసిన ప్రీమియర్ టికెట్ ధరను 800 రూపాయలుగా నిర్ణయించారు. అక్టోబరు 4వ తేదీ వరకు సింగిల్ స్క్రీన్స్లో 100 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చారు. ఇప్పుడు న్యాయస్థానం ఆదేశాలతో వాటిని తగ్గించాల్సి ఉంటుంది. మొత్తం మీద ఓజీ సినిమా టికెట్ల ధరల పెంపు యూనిట్కు పెద్ద ఎదురుదెబ్బగా మారింది. హైకోర్టు తీర్పుతో టికెట్ల ధరలు పెంచడం కుదరదు. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంది. అక్టోబరు 9న తదుపరి విచారణ జరుగుతుంది.